ఘనాంబుద నిభాకృతిం ఘటితమిందు పుష్పోల్లసల్లతాగ్రథిత మౌలికం లలిత నేత్ర రక్తోత్పలం సచాపసరభీషణం సమణిమంత్ర సిద్ధిక్రియం ధనంజయ జయం భజే ధృత కిరాత వేషం శివం. శివుని ఒక్కొక్క రూపాన్ని ధ్యానిస్తే ఒక్కొక్క ప్రయోజనం ఉందండి. ఈ రూపధ్యానం శత్రునాశనం చేస్తుంది, అంటే శత్రువుల బాధ లేకుండా చేస్తుంది. అంటే నీకు ఏవి ఆటంకాలు కలిగిస్తున్నాయో వాటిని తొలగిస్తుంది. అసలు తమోగుణ రజోగుణాలు పెద్ద శత్రువులు, వాటిని తొలగించమని ఆదికిరాతస్వామిని ప్రార్థించాలి. కానీ అది అడగమే. మనకు ఎవరి శత్రువులు ఉన్నారు గుర్తు తెచ్చుకుని వాడిపోవాలి వీడిపోవాలని అడుగుతాం. కానీ నన్ను బాధించే గుణాలు నాలోనే ఉన్నాయి, పైగా నేను సద్గుణవంతుడిని భ్రాంతి ఒకటి ఉంది, అది అదొక రాక్షస గుణం. కానీ ఈ శత్రువుల్ని తొలగించవయ్యా అని ప్రార్థించడం కోసం ఘనాంబుద నిభాకృతిం, చాలా అందంగా ఉన్నాడు, మంచి మేఘం దట్టంగా ఎలా ఉంటుందో అలా ఉన్నట్ట. కానీ మేఘం నల్లగా ఉంటుంది, కానీ ఈయన తెల్ల మేఘం, శరత్కాలపు మేఘం వంటి వాడు, అలాంటి స్వరూపంతో ఉంటాడు. పైగా ఇందు పుష్పోల్లసత్, ఆ చంద్రుని పువ్వులా మార్చేసుకున్నాడు వేషం వేసేటప్పటికల్లా. పైగా ఆ గంగని ఆ తలకు చుట్టుకున్నటువంటి ఒక తలపాగా పెట్టుకు తలపాగాలాగా మార్చాడు. పైగా కొత్తగా వస్తువుని తేవడం కాదు, దాన్ని అలా మార్చుకున్నట్ట. ఆ పాలనేత్రాన్ని ఒక ఆటవికుడు పెట్టుకుని బొట్టులా పెట్టుకుని విశాలమైన నేత్రాలతో ధనుస్సు శరములు పట్టుకున్నటువంటి వాడు. సాధారణంగా ఆటవికులు బోయి వాళ్ళ దగ్గర మణి మంత్ర మొదలైన సిద్ధులు ఉంటాయటండి. కోయదొరలు అంటూ ఉంటాం. ఈ కోయదొరల దగ్గర కొన్ని మంత్రాలు ఉంటాయి, శాబర మంత్రములు అంటారు. అదేవిధంగా మణులు ఉంటాయి వాళ్ళ దగ్గర, వాటితో పాముల విషయం కూడా లాగగలరు, అవతల వాడిని సమ్మోహన పరచగలరు. ఆ కోయిదొరలు మాయలు మనకు కొన్ని తెలుస్తుంటాయి. ఈయన మరి కోయిలకు కోయిదొర ఈయన, మరి ఈయన దగ్గర కూడా మణి మంత్ర అది సిద్ధులు ఉన్నాయి అని అడిగాడు. మంత్రము అంటే పంచాక్షరి, త్రయంబక, రుద్రాది మంత్రములన్నీ ఆయన స్వరూపములే, సిద్ధులు కొదవలేదు. ఒక భక్తురాలు గొప్ప మాట అన్నది, మణిమంత్ర సిద్ధులు. ఈ మణిమంత్ర సిద్ధులు నాకు ఉన్నాయందట. మణి రుద్రాక్ష, మంత్రం పంచాక్షరి, ఎంత చక్కగా చెప్పింది చూడండి ఇక్కడ. కానీ మణి మణి మంత్ర ఔషధం భస్మం, మణి మంత్ర ఔషధంట. కనుక నా భస్మమే నా ఔషధము, పంచాక్షరే నా మంత్రము, రుద్రాక్ష నా మణి అని. మణి మంత్ర ఔషధులు ఉంటే ఏ బాధలు ఉండవుట. ఈ మణి ఈ మంత్రం ఈ ఔషధులు ఉంటే ఏ బాధలు ఉండవండి. అవి ఆయన అవన్నీ దాల్చే ఉన్నాడు కదా, ఆయన స్వరూపం అది. కానీ అటువంటి కిరాత స్వామిని నేను నమస్కరిస్తున్నాను. ధనంజయ జయం, ధనంజయుడు అంటే అర్జునుడు, అర్జునుడిని జయించినటువంటి వాడు అంటే అర్జునుడిని ఓడించి నిలబడ్డ కిరాత వృత్తిని నమస్కారం చేస్తూ మరొక అద్భుతమైన శ్లోకాల్లోకి తీసుకుంటున్నాడు. ఎనిమిది శ్లోకాలు, ఎనిమిది చిన్న చిన్న శ్లోకాలు. ఎనిమిది చిన్న శ్లోకాలు ఏం చేస్తాయంటే అష్టమూర్తి అని శివుని తెలియజేస్తుంటాయి. శివుని అష్టమూర్తులు అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, యజమాని. యజమాని అంటే యజ్ఞము చేసిన వాడు అర్థం. ఆ యజ్ఞము చేసిన వాడి యొక్క చైతన్యము శివస్వరూపమే నమస్కరించాలట. అయితే ఇంకా తాత్వికంగా క్షేత్రజ్ఞుడు అని అర్థం కూడా చెప్తారు. కానీ ఎనిమిది మూర్తులకు ఒక్కొక్క శ్లోకం అండి. ఈ ఎనిమిది మూర్తుల్ని ధ్యానిస్తే మన బ్రతుకు బాగుపడుతుంది. పెద్ద సాధనలు అక్కర్లేదుట, ఎనిమిదింటి నమస్కరిస్తే చాలు. ఎందుకంటే మనలో మన చుట్టూ ఉన్నవి ఎనిమిదే. పంచభూతాలు ఉన్నాయా లేదా? మధ్యలో లేపడిగితే ఎలా అండి అనకండి, శ్రద్ధగా విన్న వాళ్ళ కోసం చెప్తున్నాను. అందుకే పంచభూతాలు ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, మన చూపే సూర్యుడు, మనస్సే చంద్రుడు. అలా తీసుకుంటే మనలోనూ ఉన్నాయి, బయట ఉన్నాయి, బయట లోపల ఉన్నాయి. బయట ఉన్నవి మనకు అనుకూలంగా ఉండాలని పొద్దుటి నుంచి తాపత్రయపడుతుంటాం. బయట పంచభూతాలు అనుకూలిస్తే మనం క్షేమంగా ఉండగలం. మనలో పంచభూతాలు అనుకూలిస్తేనే మనం క్షేమంగా ఉండగలం. సూర్యచంద్రులు అనుకూలిస్తేనే క్షేమంగా ఉండగలం, అవునా లేదా? అలాగే చివరికి జీవ చైతన్యం అని అంటుంటారు ఎనిమిదో వాడు, వాడు అనుకూలించాలి. ఆఖరికి మన ఎదురుగా మనం రిలేషన్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఎనిమిదితో ఉన్నవాళ్లే, అవునా లేదా? కానీ వాళ్ళు అనుకూలించాలి. వాళ్ళు ప్రతికూలిస్తే మహాప్రమాదం, కానీ ప్రతికూలిస్తే ఘోరం, అనుకూలిస్తే అఘోరం. కనుక పొద్దుట్టు ఇదే ప్రార్థిస్తుండాలండి. నా చుట్టూ ఎనిమిది, నాలో ఎనిమిది, ఇవి నాకు క్షేమంగా ఉండాలి. కానీ క్షేమంగా ఉంచుకునే శక్తి మనకు లేదు. కానీ క్షేమంగా ఉండాలి, ప్రార్థించాలి. ఎవరిని ప్రార్థించాలి? ఎనిమిదింట్లో ఎవడున్నాడో వాడిని ప్రార్థించు. కనుకనే అష్టమూర్తుల్ని నిరంతరం ఆరాధించడమే గొప్ప సాధన, మరొకటి కాదు అని తత్వవేత్తలే చెప్పారండి. ఇక్కడ రమణులు వారు చెప్పలేదు. జగత ఈశధీయుక్త సేవనం అష్టమూర్తిభుర్ దేవపూజనం ఉపదేశాలను చెప్తున్నారు. మా శంకరులు మాత్రం ఊరుకున్నారా? దక్షిణామూర్తి స్తోత్రంలో చివరి శ్లోకంలో భూరంభాంసనలో నిలోంబరమహంనాథో ఇమాంస పుమా నిత్యా భాతి చరాచరాత్మక వేదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభోహో. కనుక ప్రతివారు ఒక శివుని ఆరాధించినప్పుడు ఎనిమిది నామాలు పట్టుకోండి, ఇంకోటి అక్కర్లేదుట. అంటే ఇంకోటి అక్కర్లేదు ఎందుకంటున్నారంటే ఎనిమిది అంటే సులభం అనిపిస్తాయని చెప్తున్నాను ఇక్కడ. ఎనిమిది అన అనడానికి కూడా కొంతమంది చూస్తుంటారు, ఇంట్లో పెద్ద పెద్ద శివలింగాలు పెట్టుకుంటారు, కానీ కాస్త నీరు పోసి ఒక్క దళం పెట్టి ఎనిమిది నామాలు అనడానికి కూడా బద్ధకం. అటువంటి తెచ్చిపెట్టుకోవడం ఎందుకు? గొప్ప వస్తువులు ఇంట్లో పెట్టుకున్న తర్వాత మిరాకిల్స్ జరిగిపోవు. వాడికి చేయాల్సినవి చేస్తేనే వాడి ఫలితం లభిస్తుంది, లేనప్పుడు దుష్ఫలితాలు కూడా వస్తాయి. ఇవి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ. అది ఎనిమిది నామాలండి. అందులో ముందు ఆయన ప్రారంభిస్తున్నాడు భూస్వరూపంగా ఉన్న శివుడు. అనిపిస్తుంది చదివితే ఈ మంత్రములు. భూస్వరూపం ఉన్న శివుడు మంత్రం ఇప్పుడు వస్తుంది. ధాత్రీమనంతాం విపులాం స్థిరాం విశ్వంభరాం ధరాం గాం గోత్రాం అవనీం ఆజ్యాం మూర్తిం శంభోర్భజామ్యహం. భూమికి ఇన్ని పేర్లున్నాయని కూడా చాలామందికి తెలియదేమో. అసలు హిందూ మతం గొప్పతనం ఏంటంటే, ఒకదానికి హిందూ మతంలో ఉన్న పేర్లు తీసుకుంటే దాని గురించి హిందువుకి ఎంత అర్థమైందో అర్థమవుతుందండి. ఇలా ఒక వస్తువుకి ఇన్ని పేర్లు కేవలం సంస్కృత భాషలో మాత్రమే ఉన్నాయని సగర్వంగా సంతృప్తిగా చెప్పచ్చు. ఇక్కడ ఆ పేర్లకు అర్థం చేసుకోండి. ధాత్రీం భూమికున్న పేరు అంటే పోషించున్నది, అనంతాం విస్తారమైనది, విపులాం అది ఎంతుందో నువ్వు నిర్ణయించాలి అంత ఉన్నది, స్థిరాం విశ్వంభరాం సమస్తమును భరిస్తోంది, ధరాం ధరిస్తోంది, గాం భూమికి వరకు పేరు గాం, గోత్రాం అవనీం భూమికి అవని అని పేరు చాలామంది తెలుసు కదా. అవని అంటే అర్థం ఏంటి? రక్షించున్నది అని అర్థం ఇక్కడ. అవనీం ఇది ఆద్యామూర్తిం, శివుని యొక్క మొదటి మూర్తి, దానికి నమస్కరిస్తున్నాను అన్నాడు. అంటే భూమి మనకు అనుకూలమవుతుంది ఇక్కడ. ఈ మూర్తికి నామం శర్వ, శర్వాయ క్షితిమూర్తయే నమః. ఎక్కడికక్కడ చెప్తున్నాం, దాన్ని బట్టి చేసుకోండి. తర్వాత జలం, భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం. అమృతం జీవనం వారి కమలం సర్వతోముఖం ద్వితీయమస్య రూపంచ భజేహం పరమేశితు. చిన్న చిన్న శ్లోకాలు ఇవన్నీ కూడా. అమృతం, జలానికి మరొక పేరు అమృతం. జీవనం, నీటికి పేరు జీవనం అంటే జీవింపజేస్తుంది. వారి కమలం, కమలం అంటే పద్మం అంటాం కానీ జలానికి కూడా కమలం అని పేరుంది. సర్వతోముఖం, నీరు పోస్తే అలా విస్తరిస్తుంది కదా అన్ని వైపులా, అందుకే దానికి సర్వతోముఖం అని పేరు. అలాంటి శివుని యొక్క రెండవ రూపానికి నమస్కారం. ఈ నామాలకి నీరు పరంగా ఎంత అర్థమో శివపరంగా అంత ఉంది ఇక్కడ. అమృతం అంటే నీరే కాదు, శివుడే అమృతుడు కదా, అలా చెప్పవచ్చు ప్రతిదానికి కూడా. జ్వలనం పావకం దివ్యం సువర్ణం కాంచనం శుచిం తృతీయమూర్తిం తేజోహం కలయే పార్వతీపతే. పార్వతీపతి యొక్క మూడవ రూపాన్ని నేను ధ్యానిస్తున్నాను. జ్వలనం, అగ్ని పేర్లు ఇవన్నీ. పావకం, దివ్యం, దివ్యం అంటే దివ్ ప్రకాశే అనే మాట ప్రకారంగా తేజస్సుతో ఉన్నటువంటిది. పైగా దాని రంగు సువర్ణం, మంచి రంగుతో ప్రకాశిస్తుంది. అది కాంచనం, బంగారము ఎరుపు మొదలైన కాంతులతో ఉంటుంది అని చెప్పడానికి కాంచనం అన్నారు ఇక్కడ.